వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 65వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకొని దేవుని ఆశీర్వాదాన్ని పొందుకుందాం. నీ ఆవరణములలో నివసించున్నట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకున్నవాడు ధన్యుడు. నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము అని ఇక్కడ రాస్తున్నాడు. తృప్తి పొందెదము అని దావీదు మహారాజు ఈ కీర్తన రాసి ప్రార్థిస్తూ ఉన్నాడు. మరి నిజమే, నీ ఆవరణంలో నిలుచున్నట్లు, దేవుని యొక్క ఆవరణములలో నిలుచున్నట్లు అని చెప్తున్నాడు. మొదటిది. రెండవది, నీవు ఏర్పరచుకొని చేర్చుకున్నవాడు ధన్యుడు. దేవుడు ఏర్పరచుకొని చేర్చుకున్నవాడు ధన్యుడు అని పరిశుద్ధమైన గ్రంథము ఈ రీతిగా రాయబడి ఉంది. రెండోది. మూడోది, నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము అంటున్నాడు. అంటే దేవుని యొక్క ఆవరణంలో నీవు నిలిచి ఉండాలని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఎక్కడుంటున్నావు? దేవుని ఆవరణంలో ఉంటున్నావా? దినానికి ఒక్కసారన్నా వస్తున్నావా? వారానికి 2 సార్లు వస్తున్నావా? వారానికి ఒక్కసారి వస్తున్నావా? ఒకసారి ఆలోచన చేయండి. అలనాడు మనం చూస్తున్నప్పుడు ఆదిమ సంఘము ప్రతిదినం దేవాలయంలో కూడుకున్నారు, ప్రతిదినం ఇంటింటా కూడుకున్నారు, ప్రతిదినం వాళ్ళు రొట్టె విరుచుచు అని మనకు పరిశుద్ధమైన గ్రంథం బోధిస్తూ ఉంది. ఎప్పుడైతే వాళ్ళు అలా చేశారో దేవుడు వారి జీవితంలో అద్భుతాలు చేశాడు. సూచక క్రియలు, మహత్ కార్యాలు, గొప్ప కార్యాలు దేవుడు వారి జీవితంలో చేశాడు. దేవుని సంగమా, మరి మీరు కూడా అలా చేస్తే మీ జీవితంలో కూడా అనేకమైన అద్భుతాలు, అనేకమైన సూచక క్రియలు దేవుడు మీ ద్వారా జరిగిస్తాడు. మీ ద్వారా దేవుడు జరిగిస్తాడు. అంటే ఎంత అద్భుతమో చూడండి. అపొస్తలుల కార్యము 2వ అధ్యాయము 43వ వచనము చదువుకుందాం. అప్పుడు ప్రతి వానికిని భయము కలిగెను, మరియు అనేక మహత్కార్యములను సూచక క్రియలను జరిగించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొదటిది. రెండోది 46వ వచనం, మరియు వారు ఏక మనస్కులై ప్రతి దినము దేవాలయంలో తప్పక కూడుకొనుచు. ఇది చాలా ప్రాముఖ్యం. మరి నీవు దేవుని ఆవరణములో నిలిస్తే, నిలవడం అంటే ఏంది అర్థమైందంటే వెయిట్ చేయడము, దేవుని సన్నిధానంలో కనిపెట్టడము, దేవుని సన్నిధానంలో నువ్వు గోజాడము, దేవుని సన్నిధానంలో విజ్ఞాపన చేయడము. ఎప్పుడైతే ఇవి నీవు చేస్తే ఎంత అద్భుతంగా ఉంటుందో చూడండి. ప్రతిదినం దేవాలయములో తప్పక కూడుకొనుచు, మరి రెండోది ఇంటింట రొట్టె విరుచుచు దేవుణ్ణి స్తుతించుచు ప్రజలందరి వలన దయ పొందిన వారై ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారం పుచ్చుకొని చుండిరి. మరియు ప్రభు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చబడెను. దేవునికి స్తోత్రం. మొదటిది మందిరములో ఎప్పుడైతే నీవు ఉంటావో, రెండోది దేవుడు మాట్లాడుతున్నాడు చూడండి, నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము. దేవుని మందిరంలో, దేవుని ఆవరణంలో నువ్వు ఎందుకు కనిపెట్టాలంటే, దేవుడు ఏం చేస్తాడంటే మేలు చేత నిన్ను తృప్తిపరుస్తాడు. దేవుడు మేలు చేస్తాడు. దేవుడు మేలు చేస్తాడు అంటే మందిరానికి వస్తేనే దేవుడు మేలు జరుగుతుంది, గుర్తుంచుకోండి. నీ ఇష్టానుసారంగా జీవించి నీ ఇష్టానుసారం తిరిగి అలా ఉంటే నీ ఆశీర్వాదాన్ని నీవే పోగొట్టుకుంటావు, కష్టపడతావు, ప్రయాసపడతావు, దానికి తగినట్టుగా ప్రతిఫలం పొందుకోలేవు. కాబట్టి ఇక్కడ నీ మందిరంలోని మేలు చేత మేము తృప్తి పొందేదము అని భక్తుడు తీర్మానం చేసుకుంటున్నాడు. అందుకే దావీదు మహారాజు దినానికి 7 సార్లు స్తుతించేవాడు, దినానికి 3 సార్లు వాక్యాన్ని చదువుతూ ధ్యానించేవాడు. తర్వాత ఒక దినం అంటే ఒకసారి ప్రార్థిస్తూ దేవుని సన్నిధానంలో మొరపెట్టుకునే వ్యక్తిగా ఉన్నాడు. మరి నీవు అలా ఉంటే నీ జీవితంలో దేవుడు నిన్ను తృప్తికరమైన మేలులు, ఆనందకరమైన మేలులు, సమృద్ధికరమైన దీవెనలు ఆయన ఇచ్చే మహాదేవుడని ఈ పూట మనం నేర్చుకున్నాం. కాబట్టి ఈ ధన్యత నీకు ఎప్పుడొస్తుందంటే మందిరంలో ఆయన సముఖములో నిలబడాలి.
ఆయన సమ్ముఖంలో నిలబడుతున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో మేలు చేస్తాడు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు దుష్టతకు పోకుండా సహాయం చేయి. నీ ఆవరణములో నిలుచున్నట్లు నీవు ఏర్పరచుకొను చేర్చుకున్నవాడు ధన్యుడు అని సెలవిచ్చావు. తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ పరిశుద్ధాలయము చేత, నీ మందిరంలో మేలు చేత మేము తృప్తి పొందెదము అని భక్తుడు దావీదు ప్రభా అయ్యా ఈ రీతిగా ప్రార్థిస్తున్నాడు. తండ్రి, మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాడు. అలాంటి జీవితం మేం కూడా కలిగి ఉన్నాను, సహాయం చేయండి. ఆదిమ సంఘం నాయన దినదినము దేవాలయం తప్ప కూడుకున్నారు, ఇంటింట రొట్టె విరిచారు, ప్రజలందరూ వాళ్ళు దయ పొందుకున్నారు, మిమ్మల్ని స్తుతించారు, ఘనపరిచారు. వారి ద్వారా అద్భుతాలు, సూచక క్రియలు, మహత్ కార్యాలు మీరు జరిగించారు. కాబట్టి ప్రతి వానికి భయము కలిగెను అని మీ పరిశుద్ధమైన గ్రంథము తండ్రి మాకు తెలియపరిచింది, మమ్మల్ని హెచ్చరించింది, మమ్మల్ని ధైర్యపరిచింది, మమ్మల్ని ప్రోత్సహించింది. అందుకై మీకు స్తోత్రాలు. మీరు ఇచ్చిన వాక్య భాగాన్ని బట్టి మేము స్తుతిస్తున్నాం. మీకు మహిమ కలుగునుగాకని మిమ్మల్ని అడుగుచున్నాం. కన్న తండ్రి, మీకు స్తోత్రాలు. మీరే కృప చూపమని అడుగుచున్నాం. మమ్మల్ని అందరినీ మీ కృపకు అప్పగిస్తున్నాం. వీళ్ళందరినీ మీ ఆత్మతో నింపండి, మీ వాక్ శక్తితో నింపండి, మీ అభిషేకంతో నింపమని ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.